Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. TSRTC లో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ ఖాళీలు, మీకు ఉద్యోగ అవకాశాలు, జాబ్ అలర్ట్స్ ఎప్పటికప్పుడు అందిస్తున్నాను. ఛానల్ని నిరంతరం టచ్లో ఉండండి. ఇవాళ మనకు ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ ఏంటంటే, TSRTC లో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ ఖాళీలు అని ఒక ప్రకటన మనకు దినపత్రికలలో కనిపిస్తుంది, ఎంప్లాయ్మెంట్ న్యూస్లో. సో ఇక్కడ నాన్ ఇంజనీరింగ్ అప్రెంటిస్షిప్ ఖాళీల భర్తీ. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ TSRTC రీజియన్లలో నాన్ ఇంజనీరింగ్ విభాగంలో అప్రెంటిస్షిప్ శిక్షణా ఖాళీల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నది. BA, BCom, BSc, BBA, BCA పట్టభద్రులు ఎవరైతే డిగ్రీ ఉత్తీర్ణులై ఉన్నారో వారైతే ఆన్లైన్లో మరి దరఖాస్తులు చేసుకోవచ్చు అని ఇక్కడ చెప్పడం జరిగింది. రీజియన్ ఖాళీల వివరాలు చూస్తే హైదరాబాద్ రీజియన్లో మనకు 26 వేకెన్సీస్ ఉన్నాయి. సికింద్రాబాద్ రీజియన్లో 18, మహబూబ్ నగర్లో 14, మెదక్ రీజియన్లో 12, నల్గొండ రీజియన్లో 12, రంగారెడ్డి 12 ఉన్నాయి. అదేవిధంగా ఆదిలాబాద్ రీజియన్ 9, కరీంనగర్ రీజియన్ 15, ఖమ్మం రీజియన్ 9, నిజామాబాద్ రీజియన్లో 9, వరంగల్ రీజియన్లో 14. మొత్తం 150 పోస్టులు అయితే ఇక్కడ మొత్తం ఖాళీల సంఖ్య 150 మనకు చూపిస్తున్నారు అప్రెంటిస్షిప్ కోసము. సో ఇక్కడ దీని ద్వారా మొత్తం 150 పోస్టులు భర్తీ చేయనున్నారు. ఏదైనా డిగ్రీ అర్హత ఉన్నవారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు అని స్పష్టం చేస్తున్నారు. విద్యార్హతలు, ధ్రువపత్రాల పరిశీలన, స్థానికత, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. మొత్తం ఖాళీల్లో 25% అంటే 38 పోస్టులు బీసీలకు కేటాయించారు. ఎస్సీలకు 1:16 నిష్పత్తిలో, ఎస్టీలకు 1:16 నిష్పత్తిలో ఎస్టీలకు కేటాయించారు అని చెప్పడం జరిగింది. ఎలిజిబిలిటీ ఆల్రెడీ చెప్పాను. 2018 నుంచి 2018, 19, 20, 21, 22, 23 విద్యా సంవత్సరంలో డిగ్రీ ఉత్తీర్ణులైనటువంటి వారు అప్లై చేసుకోవచ్చు అని ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. ఏజ్ అనేది మీకు 21 నుంచి 35 సంవత్సరాల మధ్య ఇక్కడ ఏజ్ ఉంది. శిక్షణ వ్యవధి 3 సంవత్సరాలు శిక్షణ ఇస్తారు అప్రెంటిస్షిప్. ఈ శిక్షణలో మీకు మొదటి 2-3 సంవత్సరాలు అంటే ఫస్ట్ ఇయర్లో మంత్లీ 15,000, సెకండ్ ఇయర్లో మంత్లీ 16,000, థర్డ్ ఇయర్లో మంత్లీ 17,000 అయితే మీకు స్టైఫండ్గా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎంపిక విధానం, విద్యార్హతలు, ధ్రువపత్రాల పరిశీలన, స్థానికత, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా ఈ ఎంపిక అనేది ఉంటుంది. ఇక్కడ ఎలాంటి రిటన్ టెస్ట్ కానివ్వండి, ఇంటర్వ్యూ అయితే ఇది లేదని చెప్తున్నారు. మీ యొక్క క్వాలిఫికేషన్స్ చూస్తారు, మీ యొక్క సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ జరుగుతుంది, మీ యొక్క లోకల్ <clears throat> అంటే నేటివిటీ చూస్తారు, రూల్ ఆఫ్ రిజర్వేషను, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకు ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. మీరు అప్లై చేయడానికి www.nats.education.gov.in వెబ్సైట్లో అభ్యర్థులు వివరాలను నమోదు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తుకి లాస్ట్ డేట్ వచ్చేసి మీకు ఫిబ్రవరి 16 వరకు అయితే దీనికి డేట్ ఉంది. ఈ 3 ఇయర్స్ మీకు అప్రెంటిస్ శిక్షణ ఉంటుంది. సరే, తర్వాత మీరు ఆ సర్టిఫికెట్ ఆధారంగా మరొక చోట అవకాశాల కోసం అయితే మీరు అంటే ఉపయోగపడుతుంది ఈ సర్టిఫికెట్. ప్లస్ మీకు 3 ఇయర్స్ ఒక ఉపాధి అవకాశం మీకైతే మరి TSRTC కల్పిస్తుంది. స్కిల్ నేర్పించడంతో పాటు ఒక సర్టిఫికెట్ కూడా మీకు డెఫినెట్గా ప్రొవైడ్ చేయబడుతుంది. సో ఇది మనకి ఇవాళ TSRTCలో ఈ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ ఖాళీల యొక్క వివరాలు. ఇక్కడ కూడా మీకు డీటెయిల్స్ ఒక చిన్న నోటిఫికేషన్ మీకు పేపర్ది కనిపిస్తుంది. గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ విద్యార్థులను, నాన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అంటే మామూలు డిగ్రీ చదివినటువంటి స్టూడెంట్స్ నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామంటున్నారు. TSRTC అధికారిక వెబ్సైట్ ఉంది, www.tsrtctelangana.gov.inలో పేర్కొన్న నిబంధనలు, దాంట్లో మీకు పూర్తి గైడ్లైన్స్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. సో ఫిబ్రవరి 16 లోపు అయితే మీరు ఆన్లైన్లో, అది కూడా మీకు nats.education.gov web పోర్టల్లో తమ పేర్లను నమోదు చేసుకొని TSRTC ఎస్టాబ్లిష్మెంట్ని ఎంపిక చేసుకోమని ఇక్కడ చూపడం జరిగింది. సో ఇది ఇవాళ మనకు లేటెస్ట్ అప్డేట్గా కనిపిస్తున్నటువంటి వార్త. మరొక జాబ్ నోటిఫికేషన్ రెడీగా ఉంది, అది మీకు నెక్స్ట్ వీడియో నేను అందిస్తాను.